హలో ఎవ్రీవన్, ఈరోజు అయితే మా ఇంటికి అయితే పెయింట్ వేయిస్తున్నాం. లాస్ట్ ఎయిట్ ఇయర్స్ బ్యాక్ వేయించారు, మళ్ళీ ఇప్పుడు వేయిస్తున్నారు. ఇంక ఈ రోజు అయితే ఒకవైపు పెయింట్ వేస్తూ ఉన్నారు, ఇంకొక వైపు అయితే వర్షం పడతానే ఉంది. బట్ ఇంకా తప్పట్లేదు, రోజు రోజుకి లేట్ అయిపోతుంది. అయితే ఇంకైతే ఏ వాటర్ పెయింట్ అయితే తెచ్చేసారు, ఇంకా దాన్ని అయితే వేసేస్తున్నారు. ఒక్కొక్క బొమ్మ గీయటం ఎంత టైం పడుతుందంటే అంత టైం పడుతుంది. మనం అనుకోవచ్చు ఊరక పూసేయచ్చు అని, బట్ ఏ వర్క్ చేసే వాళ్ళకి ఆ వర్క్ చాలా కష్టంగా ఉండిద్ది. ఇంకా ఫైనల్గా అయితే ఎదురైతే త్రీ బొమ్మలు అయితే కంప్లీట్ చేశాడు. చాలా నీట్గా వచ్చింది ఫైనల్గా అయితే. ఎంత కష్టపడితే ఆ బొమ్మ అంత బాగా తీస్తాడు అనిపించింది. ఇంక ఫైనల్గా అయితే ఫినిష్ అయితే అయిపోయింది బయట. ఇంక లోపల అయితే కొంచెం వాల్ పేపర్కి బటర్ఫ్లైస్ అయితే వేస్తున్నాడు, నాకు నేను అడుగుతున్నానని. ఫైనల్గా అయితే బటర్ఫ్లైస్ అయితే ఇలా వేస్తారు, చాలా బాగున్నాయి. ఇంక ఈ వీడియో అయితే ఇక్కడితో అయిపోయింది. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టయితే ప్లీజ్ టు లైక్ చేయండి, షేర్ చేయండి. అలానే కొత్తగా ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank.